కోట్లు ఎక్వైర్ చేశారు. కానీ ప్రతి టీడీఆర్ బాండు దాంట్లో నాకు ఒక్క రెసిడెన్షియల్ వాల్యుయేషన్ కనిపించలే. అంత కమర్షియల్ నాలుగింతలు ఎక్కువ రేట్ ఇచ్చారు. అంటే తిరుపతి టౌన్లో నువ్వు ఎక్కడైనా రోడ్లు వేయాలంటే అంత కమర్షియలే, మారుమూర గ్రామాలకు పోయినా కూడా కమర్షియలే అని కూడా మీకు మనవి చేస్తూ ఉండా. అంటే కమర్షియల్ వాల్యూ వాళ్ళు ఇచ్చింది నాలుగు వేల యాభై రెండు కోట్ల రూపాయలకి టీడీఆర్ బాండ్స్ ఇష్యూ చేయడం జరిగింది. సరే, టోటల్గా ఇప్పుడు అసలైన అంటే మీకు ఈ స్క్వేర్ యార్డ్స్, ఈ సెంట్లు ఇవన్నీ మీకు అర్థం కాదు కాబట్టి నేను మీకు ఒక సింపుల్ వాల్యుయేషన్ ఇస్తున్నా. టోటల్గా fifty nine acres, fifty nine point eight one acres తీసుకున్నారు. ఎంత తెలుసు ఎకరా? యాభై తొమ్మిది ఎకరాలు. ఈ పద్దెనిమిది రోడ్ల కోసం యాభై తొమ్మిది పాయింట్ ఎయిట్ వన్ అంటే ఆల్మోస్ట్ అరవై కోట్లు వేసుకోండి. తీసుకుంటే యావరేజ్ రేట్ పర్ ఎకరా యాభై తొమ్మిది కోట్ల ఎనభై ఒక్క లక్షలు. అంటే తిరుపతిలో ఒక ఎకరా ఎక్వైర్ చేస్తే యాభై తొమ్మిది పాయింట్ ఎయిట్ వన్ క్రోర్స్, అంటే ఆల్మోస్ట్ అరవై కోట్ల రూపాయలు పెట్టి ఒక్కొక్క ఎకరా తీసుకున్నారు. ఈరోజు నేను అడుగుతున్నా, ఈరోజు నేను సింపుల్గా ఒక పాయింట్ అడుగుతున్నా, నువ్వు బ్రోకర్వా కాదా? మూడు నామాల కరుణాకర్ రెడ్డి బ్రోకరా కాదా చెప్పండి. నేను చెప్పబల్లా, తిరుపతిలో ఏ టీఎంగట్లో కూర్చున్న వాళ్ళని అడిగినా తిరుపతిలో అరవై కోట్ల రూపాయలు ఎకరా ఉంటుందంటే ఎవడు నమ్ముతాడండి? Kanchiramu T D R bond number zero three five six, Tirupati corporation issue చేసిన టీడీఆర్ బాండ్ ఇది. Zero three five six number T D R bond ఇది. ఈ కంచిరాముకి ఎంత ఇచ్చారు? ఈ కంచిరాముకి అరవై ఒక్క కోటి రెండు లక్షలు ఇచ్చారు. ఎంత? ఈ Kanchiramu T D R bond is worth sixty one crores. గుర్తుపెట్టుకోండి, నేను చెప్పటంలా, జాయింట్ కలెక్టర్ తిరుపతి చెప్తున్నాడు బాలాజీ గారు. ఇప్పుడు ఆయన ఉన్నాడో ట్రాన్స్ఫర్ అయ్యాడో కూడా తెలియదు. ఆయన చెప్తున్నాడు దీంట్లో గోల్మాల్ ఉంది, ఇది కంచిరాముది కాదు. రూపాయలు ఇచ్చేస్తారు కదా ధర్మారెడ్డి బియ్యం కూడా అయితే. అంటే ఇక్కడ వాల్యుయేషన్ ఆ భూమితో సంబంధంలా, బంధుత్వాలతో సంబంధం, నువ్వు ఇచ్చే డబ్బులతో సంబంధం. ఈరోజు ఓపెన్ దోపిడీ చేశారని కూడా నేను మనవి చేస్తున్నా. పదివేలు పదిహేను వేలు రూపాయలు లేని భూములనంతా లక్ష రూపాయలు లక్ష ఇరవై వేలు చూపించి దోపిడీ చేసుకున్న ఈ బ్రోకర్ని వదిలే ప్రసక్తే లేదు అని అడుగుతున్నా. నేను ఆల్రెడీ ఒకసారి ప్రెస్ మీట్ పెడితే ఈరోజు నేను అడుగుతున్నా, కలెక్టర్ గారు, తిరుపతి కలెక్టర్ గారు, ఏమాయా మీకు ఆధారాలతో చూపిస్తే ఎంక్వైరీ కూడా ఆర్డర్ చేయరా? ఎంక్వైరీ ఉండదా? <laughs> మనకు వచ్చిందిగా డబ్బులు, ఎందుకు లేబ్బా ఎంక్వైరీ అని ఏమన్నా అనుకున్నారా? టాటా తీస్తాం, గొరిగిస్తాం, వసూళ్లు చేస్తాం, భయపడొద్దు అని కూడా. నువ్వు ఐఏఎస్ అయితే మాకేంది, ఐపీఎస్ అయితే మాకేంది, భయపడతామా ఏంది? వసూళ్లు చేస్తామని కూడా మనవి చేస్తున్నా. మీరెట్టా ఎంక్వైరీ పెట్టరు? తెలుగుదేశం ప్రభుత్వం రాగానే అన్ని విధాల దీని మీద టీడీఆర్ బాండ్ల మీద ఎంక్వైరీ ఉంటుంది. ఈ దోపిడీని అరికడతాం. ఈ దోపిడీ సూత్రధారులు కరు బ్రోకర్ కరుణాకర్ రెడ్డి, బ్రోకర్ అభినయ్ రెడ్డి, వీళ్ళ ఇద్దరి మీద యాక్షన్ ఉంటుందని కూడా నేను మనవి చేస్తున్నా. ప్రతి అధికారి గుర్తుపెట్టుకోండి. ఇంకా కూడా ఈ అధికారుల మీద నా దగ్గర చాలా ఫైళ్ళు ఉన్నాయి, కానీ ఈరోజు నేను కావాలని బయట పెట్టడంలా. కరెక్ట్గా ఇంకా రెండు రోజుల్లో మళ్ళీ ప్రెస్ మీట్ పెడతా. ఆ రోజు ఈ బ్రోకర్లు తిరుపతిలో జరిగి బ్రో బ్రోకర్లు ఎవరెవరు, టీడీఆర్ దానికి సూత్రధారులు ఎవరో, ఓటర్ లిస్ట్లో అవకతవకలు చేసిన బ్రోకర్ వాళ్ళు కూడా ఒకటే. టీడీఆర్ బాండ్ల ఇన్వాల్వ్మెంట్ ఎవరెవరు ఆ అధికారులు ఉందో, పెద్ద తలకాయ కరుణాకర్ రెడ్డి ఆశీస్సులతో చేసిన టీడీఆర్ బాండ్ల స్కాము, ఓటర్ లిస్ట్ స్కామ్ కూడా చేసింది అంతా ఒకే బ్యాచ్ అని కూడా నేను మనవి చేస్తున్నా. నెక్స్ట్ ఎల్లుండి ప్రెస్ మీట్లో మీకు పూర్తి వివరాలతో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఎవరుండి ఫోటోలు ఆధారాలతో కూడా మీ ముందరకు తీసుకొని వస్తానని నేను మనవి చేస్తూ, ఆంధ్రజ్యోతి ఇప్పుడు ఒకటి మంచి సబ్జెక్ట్ పాప, జర్నలిస్టులపై దాడి, ఏబిఎన్, ఆంధ్రజ్యోతి, ఈనాడు కనిపిస్తే కొట్టడం, కనిపిస్తే దాడి చేయడం. మొన్న ఈనాడులో చూసాము, ఇసుక ఫోటోలు తీస్తుంటే తరిమి తరిమి కొట్టారు. నిన్న సిద్ధం సభలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ని ఇష్టం వచ్చినట్టు కొట్టారు. అంటే ఈరోజు మీరు కొట్టచ్చు, కాదంటాం. Power is in your hands. ఈరోజు అధికారం మీ చేతుల్లో ఉంది. పోలీసు వాళ్ళు, వైసీపీ పోలీసు వాళ్ళు అందరూ మీ చేతుల్లో ఉన్నారు కాబట్టి మీరు ఏమైనా చేయొచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, రేపు సాక్షి పేపర్ కానీ, సాక్షి రిపోర్టర్స్ కానీ, సాక్షి ఫోటోగ్రాఫర్స్ కానీ, సాక్షి కెమెరామెన్లు కానీ మీరు సేఫ్గా ఉంటారని మీరు అనుకుంటున్నారా? అనుకుంటున్నారా? ప్రతీకారం ఉండదనుకుంటున్నారా? వద్దు ప్రతీకారం, వద్దు ఇటువంటి పనులు అంటే వెంటనే ఈనాడు రిపోర్టర్ మీద, సేమ్ టైం ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్లు, ఇద్దరు ఫోటోగ్రాఫర్ల మీద కొట్టిన వాళ్ళని త్రీ not seven కేసులు పెట్టండి. లేదంటే మీరు ఏ విధంగా దాడి చేశారో రేపు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గవర్నమెంట్ మారంగానే అదే విధంగా సాక్షి మీద కూడా దాడులు ఉండొచ్చు, దాడులు చేస్తారేమో. ఆయన చెప్పాడు కదా, వాడు కడాలి నానిగాడు నిన్న నిన్న చూశాను అనుకుంటా నానిగాడు press meet. B R Naidu, Ramoji Rao, Ramoji Rao, మా రాధాకృష్ణ, బిఆర్ నాయుడు, రాధాకృష్ణ, రామోజీరావు కనిపిస్తే నడుము ఇరగ్గొట్టేవాళ్ళు, నడుము ఇరగ్గొట్టేవాళ్ళమే అని చెప్తున్నారు. మేము ఇరగొట్టలేమా? అదే భారతి గురించి నేను మాట్లాడలేనా? సాక్షి ఓనర్ గురించి ఒక మహిళ, ఏమ్మా భారతి నీ ఎమ్మెల్యే ఈ విధంగా మాట్లాడుతున్నాడే, పేపర్ అధినేతల్ని ఇరగ్గొడతావని, ఇప్పుడు నువ్వు కూడా పేపర్ ఓనర్వే కదా భారతక్క, నేను అదే మాట అంటే ఎంత అగౌరవంగా ఉంటుందమ్మా. ఒక్కసారి ఆలోచించుకోమ్మా. మాట్లాడడం పెద్ద విషయం కాదు. ఒక ఆడపిల్లవి, రాజశేఖర రెడ్డి కూతురివి, ఇప్పటికీ మర్యాదిస్తున్నాం. ఎరగ తీస్తాం బయటకు వస్తే అంటే కరెక్ట్. అది కోడలు, కోడలైనా కూతురైనా బిడ్డే కదా, రాజశేఖర రెడ్డి బిడ్డే కదా, ఆ కుటుంబంలో ఒక వ్యక్తే కదా ఆమె.
కోడలు కోడలు అంతే.
కాబట్టి ఆలోచించుకోండి. ఇదే విధంగా కొనసాగితే సాక్షి పేపర్ వాళ్ళు ఒక్కడ కూడా బయట తిరగలేడు, ప్రతీకారం ఉంటుంది, వద్దు, మంచి పద్ధతి కాదని కూడా మనవి చేస్తా ఉన్నా. నానిగా నువ్వు వాళ్ళు ఇరగ్గొట్టే సంగతి నాకు తెలియదు కానీ రే నువ్వు వాడు గుర్తుపెట్టుకోరా రే, రేపు జూ మే తర్వాత ఏడుంటావో చూడు, బుర్కా గిర్కా వేసుకొని, గడ్డ ఉంది వీడికి, బుర్కా వేసుకున్నా కూడా వర్కౌట్ కాదు వీడికి, గడ్డ ఉందే అంటే గడ్డం తీసేస్తాడులే, దాంకొని దాంకొని పోవాలి నువ్వు భయపడి. కరెక్ట్ కాదు. మర్యాద ఇవ్వాలి, మర్యాద పుచ్చుకోవాలి, అది రాజకీయం. మేము మాట్లాడతాం, అసలు నువ్వెక్కడుంటావో కూడా ఆలోచించుకో కొడాలి నాని అని కూడా మనవి చేస్తున్నా. ఇంకెనీథింగ్ ఎల్స్?
That's it. ఏమో ఎవడు అడిగిందా? ఇదిగో ఒక్క నిమిషం. ఇప్పుడు మావాడు ఆడికి పోయాడంట అనిల్, ఏడికా మావాడు అనిల్ ఆడికి పోయాడంట నరసరావుపేటకి. ఆడికి పోయి వాడు మీసాలు తొడలు గిర్రలు కొడుతున్నాడంట. వాళ్ళు అమ్మ పాటు నెల్లూరు వాళ్ళు అయితే ఏదో మీసాలు కొట్టాడు, తొడలు కొట్టాడు, పట్టించుకోలే. వాడు పల్నాడు వాళ్ళు, రే నాయన నీకు దండం పెడతా, వద్దురా నాయన, ఆడపోయి మీసాలు దింపాకరా, మీసాలు గొరిగిచ్చి పంపిస్తారు. ఎట్టా గొరిగిచ్చి పంపించేదానికి నరసరావుపేట ప్రజలు సిద్ధంగా ఉన్నారు. సిద్ధం సిద్ధం సిద్ధం. ఇక్కడ చాలామంది నువ్వు తిరిగి వస్తావని, అన్నెప్పుడు వస్తాడా అన్నెప్పుడు వస్తాడా అని కొంతమంది కూర్చొని ఉన్నారు. కాబట్టి ఏం ఇబ్బంది లేదు, గ్యారంటీగా నువ్వు తిరిగి రావడం. కానీ ఆ రోజు తిరిగి వచ్చిన తర్వాత ఖలీల్గా ఖలీలే నెల్లూరు టౌన్కి ఇన్ఛార్జ్గా ఉండాలని కూడా నేను చెప్తున్నా, మారిస్తే ఒప్పుకోము. అవునా కదా? ఖలీల్కి ఇన్ఛార్జ్ ఇచ్చారు, నువ్వు కావాలని ఖలీల్కి ఇచ్చావని అందరు చెప్పుకుంటున్నారు. రేపు ఓడిపోయిన తర్వాత వస్తే మళ్ళీ నేనే ఇన్ఛార్జ్. నో, వైసీపీ ఓడిపోయిన తర్వాత Khaleel is incharge of Nellore town. నేను రాయ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తరపున నేను డిక్లేర్ చేస్తున్నానని మనవి చేస్తున్నాను. ఓకే.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.